Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. February నాలుగవ తారీఖు మంగళవారం రోజున rathasapthami రానుంది. ఈ rathasapthami రోజున మర్చిపోకుండా intlo ఈ రెండు kalipi doopam వేయండి. ఇక ఇల్లంతా kanaka varsham కురుస్తుంది. అంతేకాదు intlo డబ్బే డబ్బు, డబ్బుకి లోటు అనేది ఉండదు. rathasapthami అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమినే rathasapthami అంటారు. ఈ సప్తమి అనేది భాను సప్తమి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ rathasapthami రోజున సూర్య భగవానుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే గనక మనకు ఉండే దరిద్రాలు దోషాలు అన్నీ తొలగిపోతాయని మన నమ్మకం. కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి rathasapthami అనేది అలా పవిత్రమైనటువంటిది. rathasapthami రోజున చేసే ప్రతి పూజకి మంచి ఫలితం అనేది ఉంటుంది. ముఖ్యంగా సృష్టికి వెలుగుని ఇచ్చేవారు సూర్య భగవానుడు. ఈ సృష్టిని కాంతివంతంగా ఉంచేది సూర్య భగవానుడు. అయితే సూర్య భగవానుడి యొక్క శక్తిని దాచుకోవటం ఎవ్వరి వల్ల కూడా కాదు. కానీ ఈ సృష్టిలో సూర్య భగవానుని శక్తిని దాచే అంత శక్తి ఈ యొక్క అంటే జిల్లేడు ఆకుకి ఉంటుంది. జిల్లేడు ఆకు మరియు రేగిపండు. రేగిపండు ఎర్రగా ఆరెంజ్ రంగులో సూర్యుని ఆకారాన్ని పోలి ఉంటుంది. ఇక జిల్లేడు ఆకులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఇందులో ఉండేటటువంటి కొన్ని రకాల ఔషధ గుణాలు అనేవి మన జుట్టుకి ఎంతో మేలుని చేస్తాయి. అయితే rathasapthami రోజున సూర్య భగవానుని శక్తిని దాచుకుని ఉన్నటువంటి జిల్లేడు ఆకులు రేగు పళ్ళను తలపైన భుజాలపైన పెట్టుకొని స్నానం ఆచరించాలి అని శాస్త్రవచనం. ఎందుకంటే రేగిపళ్ళు అలానే జిల్లేడు ఆకులు ఏడు, రేగిపళ్ళు జిల్లేడు ఆకులు ఏడు తీసుకొని మూడు తలపైన, రెండు ఎడమ భుజం పైన, రెండు కుడి భుజం పైన పెట్టుకొని వాటిపైన కొన్ని రేగి పళ్ళను ఉంచుకొని ఉదయాన్నే స్నానం ఆచరించాలి. ఇలా rathasapthami రోజున స్నానం ఆచరించి సూర్య భగవానుడికి ఆద్యాన్ని సమర్పించాలి. అంటే సూర్య భగవానుడికి ఆద్యం ఎలా సమర్పించాలి అంటే దీనికోసమని ముందుగా ఒక రాగి చెంబుని తీసుకోవాలి. అందులో కొన్ని నీటిని తీసుకొని అందులో ఎర్రని మందారం పువ్వుని వేసి ఇలా సూర్య భగవానునికి తప్పకుండా ఆద్యాన్ని సమర్పించాలి. rathasapthami రోజున సూర్య భగవానునికి ఆద్యం సమర్పించడం వల్ల సూర్య భగవానుని యొక్క అనుగ్రహం కలిగి విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఉద్యోగం రాకుండా ఎవరైతే కష్టాలు పడుతున్నారో, ఉద్యోగం రాకుండా అడ్డుకునే ఏవైతే గ్రహాలు ఉన్నాయో, గ్రహాల దోషాలు ఉన్నాయో వాటి నుండి కూడా విముక్తిని పొందవచ్చు. వాటి నుండి విముక్తిని పొందినా సరే మంచి ఫలితం కలుగుతుంది. కటిక దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి.
ఖచ్చితంగా మీరు సమస్యల నుండి బయటపడాలి అన్నా, ఉద్యోగంలో ఆటంకాలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అన్నా ఈ పరిహారం తప్పక చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల కటిక దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. rathasapthami రోజున సూర్య భగవానుణ్ణి పూజించాలి. మనం చెప్పుకున్నట్టుగా రేగి పళ్ళ రేగి పళ్ళను అలానే జిల్లేడు ఆకులను పెట్టి పెట్టుకుని స్నానం ఆచరించి ఆ తరువాత rathasapthami రోజున సూర్య భగవానుణ్ణి తూర్పు వైపున సూర్యకిరణాలు అధికంగా పడేటటువంటి ప్రదేశంలో చిక్కుడు కాయలతో రథాన్ని తయారు చేసి చిక్కుడు ఆకులలో ఖీర్ని లేదా పాయసాన్ని సూర్య భగవానుడికి నైవేద్యంగా పెట్టాలి. సూర్యకిరణాలు తాకే విధంగా సూర్య భగవానుని ఫోటోని పెట్టి పూజించాలి. ఇలా చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. సంవత్సరం అంతా కూడా సూర్య భగవానుని అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా rathasapthami రోజున intlo మాంసాహారాన్ని వండకూడదు, తినకూడదు. కాదని వండినా తిన్నా కష్టాలు తప్పవు. ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో ముగ్గులు పెట్టి intlo doopam వేయాలి. ఆడవారు మర్చిపోకుండా ఆరెంజ్ రంగులో ఉండేటటువంటి దుస్తులను ధరించాలి. ఎరుపు లేదా ఆరెంజ్, ఈ రెండు రంగులు అంటే సూర్య భగవానుడికి చాలా ఇష్టం. ఎరుపు రంగు లేదా ఆరెంజ్ రంగు అంటే సూర్య భగవానుడికి అత్యంత ప్రీతికరం. ముఖ్యంగా మన గ్రహాల యొక్క దోషాలు తొలగిపోతాయి. గ్రహ దోషాలు తొలగిపోయి గ్రహాల యొక్క అనుకూలత వల్ల కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. గ్రహాల అనుకూలత వల్ల అత్యంత గొప్ప స్థాయికి వెళ్ళగలుగుతాము. గ్రహాల యొక్క అనుకూలత అనేది ఎప్పుడైనా మనకి ఉంటే మన జీవితంలో దరిద్రం అనేది ఉండదు. గ్రహాల యొక్క అనుకూలత వల్ల మనం జీవితంలో పై స్థాయికి వెళ్ళవచ్చు. కష్టాలు దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. rathasapthami రోజున ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. అయితే ఈ rathasapthami రోజున ఆడవారు చేతులకి కూడా ఎరుపు రంగు లేదా ఆరెంజ్ రంగులో ఉండే గాజులను వేసుకోవాలి. తరువాత ఆదిత్య హృదయాన్ని చదువుకోవాలి. ఆదిత్య హృదయం రానివారు ఓం ఆదిత్యాయ నమః అని మనస్సులో జపించినా సరిపోతుంది. తరువాత ఆదిత్య హృదయంతో పాటు ఆదిత్యుణ్ణి అంటే ఆదిత్యుడు అంటే సూర్య భగవానుడు, రవి, ఆదిత్యుడు, సూర్యుడు అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటాము. ఈ రోజున దాన ధర్మాలు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. డబ్బు దానం, వస్త్రదానం, అన్నదానం, ఏ దాన ధర్మం చేసినా తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ rathasapthami రోజున ఆడవారు మర్చిపోకుండా కొన్ని పరిహారాలు చేసినా లేదా మన intlo ఉండేటటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో దాన ధర్మాలు చేయటం వల్ల మనకు ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి. నిజానికి దాన ధర్మాలకి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఇలా దాన ధర్మాలు చేస్తే మన దరిద్రం అనేది తొలగిపోతుంది. దాన ధర్మాలు చేస్తే గ్రహాల యొక్క దోషం తొలగిపోతుంది, గ్రహాల అనుకూలత పెరుగుతుంది. దాన ధర్మాలు చేయటం వల్ల మంచి ఫలితం అయితే కలుగుతుంది. దాన ధర్మాలు అనేవి చాలా పవిత్రమైనటువంటివి. ఎలాంటి దోషాలను అయినా, గ్రహాల దోషాలను అయినా తొలగించే శక్తి దాన ధర్మాలకి ఉంటుంది. కనుక rathasapthami రోజున దాన ధర్మాలు తప్పకుండా చేయాలి. సూర్య భగవానుడిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే అంత మంచి ఫలితం కలుగుతుంది. సూర్య భగవానుడిని పూజించిన తర్వాత ఉపవాసం ఉండేవారు ఉపవాసం ఉండవచ్చు. తరువాత intlo మాంసాహారాన్ని మాత్రం పొరపాటున వండకూడదు. మాంసాహారంతో పాటు చిక్కుడు కాయల కూరను కూడా వండకూడదు. అలానే rathasapthami రోజున తమలపాకుతో మీరు అంటే తమలపాకు పైన దీపాన్ని వెలిగిస్తే మంచి ఫలితం కలుగుతుంది. తమలపాకు అత్యంత శక్తివంతమైనటువంటిది, ముగ్గురు దేవతల కలయికతో ఉంటుంది. కనుక rathasapthami రోజున చిక్కుడు ఆకుపైన కానీ తమలపాకు పైన కానీ దీపాన్ని వెలిగించాలి. ఇలా rathasapthami రోజున తప్పకుండా నియమాలు పాటించాలి. ఈ rathasapthami రోజున ఇన్ అంటే ఆడవారు జుట్టుని కట్ చేసుకోవటం, గోర్లు కట్ చేసుకోవటం వంటివి చేయకూడదు. ఇంట్లోకి దొడ్డు ఉప్పుని, బెల్లం, ఇలాచి వంటి శుభప్రదమైనటువంటి వస్తువులను తెచ్చుకోవాలి. పచ్చకర్పూరం, దొడ్డి ఉప్పు, బెల్లం, అలానే అత్తరు లేదా జవ్వారి పౌడర్, శుభప్రదమైనటువంటివి పసుపు, కుంకుమ, గాజులు ఇలాంటివి తెచ్చుకుంటే మంచి ఫలితం కలుగుతుంది. rathasapthami రోజున ఇలా మంచి పనులను చేయటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా మనకి ఉండేటటువంటి దోషాలు తొలగిపోతాయి. గ్రహ దోషాలు, గ్రహ బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. అత్యంత గొప్ప స్థాయికి వెళ్ళగలుగుతాము. కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. కోట్లకి అధిపతిగా మారిపోతాము. rathasapthami చాలా పవిత్రమైనటువంటి రోజు. సంవత్సరంలో ఒకసారి వస్తుంది. అంటే సంవత్సరంలో అత్యంత శక్తివంతమైనటువంటి రోజు. ఎందుకంటే మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఈరోజు నదీ స్నానం చేస్తే ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. ఈ సప్తమి రోజున ఇలాంటి నియమాలు పాటిస్తే ఈ సప్తమి చాలా పవిత్రమైనది కనుక ఈ సప్తమి రోజున ఏ పూజ చేసినా మంచి ఫలితం కలుగుతుంది. ఇప్పుడు అంటే సప్తమి రోజున ఇంట్లోకి తెచ్చిన వస్తువులు సూర్య భగవానుడి ముందు పెట్టి పూజించాలి. కానీ ఇంట్లోకి నూనెను అస్సలు తేయకూడదు. ఏదైనా శుభకార్యాలు చేసినప్పుడు కానీ, శుభప్రదమైనటువంటి పనులు చేసినప్పుడు కానీ పొరపాటున కూడా ఇంట్లోకి నూనె తేయకూడదు. నూనె శనీశ్వరునికి సంబంధించింది కనుక నూనెని ఇంట్లోకి అస్సలు తీసుకురావద్దు. తెలుసుకున్నారు కదా rathasapthami రోజున ఏ నియమాలు పాటించాలి, అలానే ఏ పరిహారం చేయాలి, ఆడవారు ఏ రంగు చీరను కట్టుకోవాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.